హ్యాండ్ బ్యాగు ధర ఎంతుంటుంది? వందల్లో ఉంటుంది. మహా అయితే వేలల్లో, ధనవంతులైతే లక్షల్లో పెట్టి కొనుక్కుంటారు. కానీ ఈ బ్యాగ్ మాత్రం కోట్లల్లో ఉంది. అది కూడా కొత్తది కాదు, ఓ నటి వాడిన బ్యాగ్. వేలంలో ఏకంగా 85 కోట్ల రూపాయలు ధర పలికి ఫ్యాషన్ ప్రపంచంలో ఓ సంచలనం సృష్టించింది. ఇంతకీ ఆ బ్యాగ్ అంత ధర పలకడానికి స్పెషల్ ఏంటా అని అనుకుంటున్నారా? అయితే అదేంటో చూద్దాం. ఫ్యాషన్ ప్రపంచంలో ఏ వస్తువైనా కొత్తగా ఉండాలి, అప్పుడే వాటికి డిమాండ్ ఉంటుంది. పలు కంపెనీలు వివిధ బ్రాండ్ల పేరుతో బ్యాగులను తయారు చేసి అమ్ముతుంటారు. వాటి తయారీలో ఉపయోగించే వాటిని బట్టి వాటి ధర ఉంటుంది. కొన్ని బ్రాండ్లు ఎంపిక చేసుకున్న వ్యక్తుల కోసం మాత్రమే బ్యాగులను డిజైన్ చేస్తుంది. ఓ నటి కోసం ఓ కంపెనీ తయారు చేసిన బ్యాగ్ ఏకంగా 85 కోట్లకు అమ్ముడు పోవడం చూసి అందరూ షాక్ అవుతున్నారు. నటి, గాయని జెన్ బిర్కిన్ వ్యక్తిగతంగా ఉపయోగించిన మొదటి ఒరిజినల్ బిర్కిన్ బ్యాగ్ వేలంలో రికార్డు ధరను దక్కించుకుంది. ఫ్రాన్స్ లగ్జరీ బ్రాండ్ హార్మీస్ గతంలో జెన్ బిర్కిన్ కోసం తయారు చేసిన బ్యాగ్ను పారిస్లో సోథిలే యాక్షన్ హౌస్లో వేలం నిర్వహించింది. ఈ వేలంలో ఆ బ్యాగ్ 8.58 మిలియన్ యూరోలకు అమ్ముడుపోయింది. భారత కరెన్సీలో ఇది 85.75 కోట్లన్నమాట. ఈ బ్యాగ్ ధర ఇంత పలకడానికి ఓ కారణముంది. 1980లో జెన్ బిర్కిన్ పారిస్ నుంచి లండన్ వెళ్లారు. ఆమె విమానంలో ప్రయాణిస్తుండగా ఆమె పక్క సీట్లో హార్మీస్ అప్పటి యజమాని జీన్ లూయిస్ డ్యూమన్ కూర్చున్నారు. ఆయనతో మాట్లాడిన ఆమె ఓ బిడ్డ తల్లిగా తన వస్తువులు పెట్టుకోవడానికి ఓ బ్యాగ్ కావాలని అడిగారు. వెంటనే ఓ కాగితంపై మంచి డిజైన్ రూపొందించారు. 1984లో అదే డిజైన్తో సరికొత్త బ్యాగ్ను తయారు చేసి ఆమెకిచ్చారు. ఆమెకు ఆ బ్యాగ్ బాగా నచ్చడంతో ఎక్కడికి వెళ్లినా దాన్నే ఉపయోగించారు. ఆ బ్యాగ్పై తన పేరులోని మొదటి అక్షరాలు జేబీ ఉండడం మరింత ఆకర్షణీయంగా నిలిచింది. అంతేకాదు, బ్యాగ్ లోపల లోహంతో చేసిన రింగులు, భుజం నుంచి జారిపోకుండా ఉండేలా స్ట్రాప్, నెయిల్ క్లిప్పర్ వంటివి ఉపయోగించారు. కొన్నేళ్ల పాటు ఆ బ్యాగ్ను వినియోగించిన తర్వాత ఆ బ్యాగ్ను హార్మీస్కి ఇచ్చేశారు. అయితే 1994లో ఆ సంస్థ దీన్ని వేలం వేసింది. అలా వచ్చిన డబ్బును ఎయిడ్స్ చారిటీ కోసం విరాళంగా ఇచ్చారు. ఆ తర్వాత కొన్నేళ్లకు పారిస్కు చెందిన క్యాథరిన్ బెనియర్ అనే ఓ మహిళ వేలంలో దీన్ని సొంతం చేసుకున్నారు. 20 ఏళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడు ఈ బ్యాగ్ను సోతిబే సంస్థ వేలం నిర్వహించింది.
జపాన్కు చెందిన ఓ వ్యక్తి దీన్ని 8.58 మిలియన్ యూరోలకు దక్కించుకున్నారు. అయితే అతని పేరు మాత్రం ఆ సంస్థ ప్రకటించలేదు. వేలంలో అమ్ముడుపోయిన అత్యంత ఖరీదైన రెండో ఫ్యాషన్ వస్తువుగా ఈ బ్యాగ్ చోటు దక్కించుకోవడం విశేషం. ఇక మన ఇండియా విషయానికి వస్తే ఇంతటి లగ్జరీ బ్యాగ్లను నీతా అంబానీ ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. తన ఫ్యాషన్ హీరోయిన్లకు పోటీ పడుతూ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. ఆమె ధరించే చెప్పులు, పర్సులు, హ్యాండ్ బ్యాగ్లు చాలా ప్రత్యేకమైనవిగా ఉంటాయి. ఇక ఆమె ఎక్కడికెళ్లినా అందరి చూపు ఆమె వస్తువులపైనే ఉంటుంది. ఆమె ఎప్పుడూ ఫ్యాషన్ ట్రెండ్ను ఫాలో అవుతూ ఉంటారు. గతంలో ఆమె ఓ పార్టీలో తీసుకొచ్చిన బ్యాగుపైనే అందరి దృష్టి పడింది. తర్వాత ఆ బ్యాగ్పై ఆరా తీస్తే అక్షరాల 3.2 కోట్లని తేలింది. ఆమెకు హ్యాండ్ బ్యాగులంటే చాలా ఇష్టమంట. అందుకే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బ్రాండ్ల బ్యాగులు ఆమె దగ్గరుంటాయంట.